హిందీలో బాగా పాపులర్ అయిన వెబ్ సిరీస్ పంచాయత్ ఇప్పుడు నాలుగో సీజన్తో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. అమెజాన్ ప్రైమ్ వీడియోలో హిందీలో మాత్రమే స్ట్రీమింగ్ అవుతున్న ఈ వెబ్ సిరీస్ ప్రేక్షకులను ఎంతమేర ఆకట్టుకుందో ఇప్పుడు రివ్యూలో తెలుసుకుందాం. ఇంకా కథలోకి వెళ్తే, పూలేరా గ్రామంలో టెన్షన్ వాతావరణం ఉన్నప్పటికీ సచివ్ జీ అభిషేక్ త్రిపాఠి క్యాట్ పరీక్షలపై ఫోకస్ పెడతాడు. తుపాకీ దాడి నుంచి తప్పించుకున్న ప్రధాన్ జీ బ్రిజ్ భూషణ్, ఎమ్మెల్యే చందు సింగ్ మరియు భూషణ్లపై కేసు నమోదు చేస్తాడు. ఈ క్రమంలో భూషణ్ను దూషించాడనే కేసును ఎదుర్కొంటాడు అభిషేక్. అయితే అతడికి క్షమాపణలు చెప్పాలని అభిషేక్ ప్రయత్నించగా భూషణ్ తనకు ఓ పని చేయాలని డిమాండ్ చేస్తారు. ఈ క్రమంలో భూషణ్, ప్రధాన్ జీ మధ్య ఎలాంటి పొలిటికల్ శత్రుత్వం ఏర్పడుతుంది, ఇది ఎక్కడికి దారితీస్తుంది అనేది మిగతా కథ. ప్లస్ మైనస్ విషయానికి వస్తే, ఈ వెబ్ సిరీస్ తనదైన గ్రామీణ నేపథ్యంతోనే సాగుతుంది. జితేంద్ర కుమార్ మరోసారి చక్కటి పెర్ఫార్మెన్స్ అందించాడు. వెబ్ సిరీస్ను ముందుకు తీసుకెళ్లడంలో అతని పాత్ర కీలకంగా ఉంటుంది. ఆయనకు తోడుగా గ్రామీణ నేపథ్యంలోని పలు పాత్రలు కూడా బాగా చేశారు. భూషణ్ పాత్రలో దుర్గేష్ కుమార్ ఈ సీజన్కు మరో బలంగా నిలిచాడు. గ్రామంలో సమస్యలు సృష్టించే పాత్రలో అతడి పెర్ఫార్మెన్స్ ఆకట్టుకుంటుంది. అతని భార్య క్రాంతిదేవి పాత్రలో సునీత రస్వల్ కూడా కీలక సన్నివేశాల్లో ఆకట్టుకుంటుంది. ప్రధాన్ జీ పాత్రలో రఘుబీర్ యాదవ్ మరోసారి మెరిశారు. మంజుదేవి పాత్రలో నీనా గుప్తా, ప్రహ్లాద్గా ఫైజల్ మాలిక్, వినోద్గా అశోక్ పాఠక్ చక్కని నటనతో ఆకట్టుకున్నారు. వీరి మధ్య వచ్చే కెమిస్ట్రీ ఈ వెబ్ సిరీస్కు కలిసి వచ్చింది. లడ్డూల కోసం జరిగే గొడవ, రాత్రి భోజనం జరిగే ఒకటి, IT raid, MLA చేసే ఎటకారం వంటి సీన్స్ ఈ వెబ్ సిరీస్కు బలంగా నిలిచాయి. ఇక మైనస్ వన్ సీజన్కి వస్తే, మంచి నేపథ్యం, ఆకట్టుకునే పాత్రలు ఉన్నప్పటికీ ఈ సీజన్ ప్రేక్షకులు ఆకట్టుకోవడంలో తడబడింది. గత సీజన్లో తమదైన కామెడీతో ప్రేక్షకులు మంచి మార్కు వేసుకోగా ఈ సీజన్ మాత్రం రాజకీయ నేపథ్యంలో సాగడంతో అసలైన ఎమోషన్స్ మిస్ అయినట్టు అనిపిస్తుంది. కొన్ని ఎపిసోడ్స్ వరకు పర్వాలేదనిపించినా ఆ తర్వాత కథ సాగతీతగా మారిపోతుంది. కథనం నెమ్మదించడంతో చాలా సీన్స్ సాగదీసినట్టు కనిపిస్తాయి. కథ కూడా ఎలాంటి ట్విస్టులు లేకుండా చప్పగా సాగుతుంది. కథలో డెప్త్ కూడా లేకపోవడం, కామెడీ కూడా పెద్దగా నవ్వించకపోవడంతో ప్రేక్షకులు బోర్ ఫీల్ అవుతారు. రింకీ పాత్రలో సాన్విక నటన ఏమాత్రం ఇంప్రెస్ చేయదు. ఆమె పాత్రను కూడా చాలా తేలిగ్గా తెలుసుకున్నట్లు అనిపిస్తుంది. ఆమె పాత్రను సరిగ్గా రాసుకుని ఉంటే ఈ కథకు మరింత బలంగా మారేది. ఈ సీజన్ను ముగించిన తీరు కూడా ప్రేక్షకులను మెప్పించదు. వారిలో చాలా ప్రశ్నలు తలెత్తేలా ఈ సీజన్ ముగింపు ఉంటుంది. ఇక టెక్నికల్ టీం విషయానికి వస్తే, అక్షత్ విజయవర్గివా, దీపక్ కుమార్ మిశ్రా డైరెక్ట్ చేసిన ఈ సీజన్ పూర్తి స్థాయిలో అలరించలేకపోయింది. చంద్ర కుమార్ రైటింగ్ కూడా గత సీజన్లో మాదిరి ఇంపాక్ట్ చూపించలేకపోయింది. స్క్రీన్ ప్లేలో కూడా ఎలాంటి కొత్తదనం కనిపించదు. అమితాబ్ సింగ్ సినిమాటోగ్రఫీ వర్క్ గత సీజన్లోకి ఏమాత్రం తీసిపోకుండా ఆకట్టుకుంటుంది. ఎడిటింగ్ వర్క్ మాత్రం ఇంకా బెటర్గా ఉండాల్సి ఉంది. చాలా సీన్స్ సాగతీత కనిపించడంతో వాటిని ట్రిమ్ చేసి ఉంటే బాగుండేది అనిపిస్తుంది. బ్యాక్గ్రౌండ్ స్కోర్ కొత్తగా తగ్గట్టుగా ఉన్నా పూర్తి స్థాయిలో ఆకట్టుకోదు. నిర్మాణ విలువలు పర్వాలేదు. ఇక ఓవరాల్గా చూస్తే పంచాయత్ సీజన్ 4 రాజకీయాల చుట్టూ తిరిగే కథతో రావడంతో ఎమోషనల్గా ఇది ప్రేక్షకులకు కనెక్ట్ కాలేదు. జితేంద్ర కుమార్, దుర్గేష్ కుమార్ తన నటనతో ఆకట్టుకునే ప్రయత్నం చేస్తారు. స్లో పేస్, ఊహించినంత కామెడీ లేకపోవడం తదితర అంశాలు ఈ సీజన్ను డ్యామేజ్ చేశాయి. ఈ వెబ్ సిరీస్ను ఓపికగా తక్కువ అంచనాలతో చూస్తే బెటర్.